అయితే ఆమె వచ్చి మంచి భక్తురాలు వచ్చి మాట్లాడుతుంది, అయ్యా నువ్వు అట్లాగా మాట్లాడకూడదు అని అంటే, ఈ భక్తిపరుడు ఏమనంటే, సరే నేను ఇంతకుముందు పాపిష్టోడినే, తాగుబోతోడే, తిరుగుబోతోడే, పాపం చేసిన వాడినే. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత యేసయ్యే దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడని తెలుసుకున్న తర్వాత మందిరానికి క్రమం తప్పకుండా వస్తూ దేవుని దగ్గరకు వచ్చి నేను తెలిసి తెలియని పాపాలను చేస్తుంటే ఒప్పుకుంటూ వాటిని విడిచిపెడుతూ ఆయన రక్తంలో కడుక్కుంటా ఉండా. నాకు బయట దేవుని దగ్గరకు వచ్చి మళ్ళా మానేసి పాపం చేస్తూ మందు తాగుతూ తిరుగుతున్న వాళ్ళకి వాళ్ళకి నాకు పోలిక పెడతావా అని ఆ భక్తురాల్ని తిట్టిండంట. తిట్టడం మంచిదే కదా? ఆ మాట అన్నము ఆ భక్తుడైన వాడు ఆ భక్తురాలతో మాట్లాడడం మంచిదే కదా? ఎట్ట మంచిదని చెప్తా ఉంటేనండి, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూడండి. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడునయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువడలి, ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. హల్లెలూయా. అంటే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, అవిశ్వాసితో మీకు పోలెక్కడిది, అవిశ్వాసితో మీకు పోలెక్కడిది అంటే వారితో మనల్ని పోల్చుకోవడం మంచిది కాదు. తాగుబోతులతో ఇప్పుడు మనం అందరం ఉన్నాము, తాగుబోతులతో తిరుగుబోతులతో అయ్యా వాళ్ళు మీరు ఒకటే అంటే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? మరి ఆ భక్తుడు ఎట్ట ఒప్పుకొని ఉంటాడు? ఆ భక్తుడు కూడా ఒప్పుకోడు. ఏ భక్తులు కూడా తాగుబోతులతో తిరుగుబోతులతో వారికి పోలిక పెడితే ఒప్పుకోరు. అంటే వాళ్ళు ఒకప్పుడు ప్రభువుని నమ్ముకున్నారు కరెక్టే, ఒకప్పుడు ప్రభుత్వం ఉన్నారు నిజమే, కానీ ఇప్పుడు ప్రభు దగ్గరికే రాకుండా, అంటే ప్రభు మందిరానికి వచ్చి క్షమాపణే కోరుకోకుండా బయట బయట తిరుగుతూ తాగుతూ తిరుగుబోతూ ఎట్టనట్టు జీవిస్తాను. వాళ్ళ క్షమాపణ ఎక్కడిది?
ఒకవేళ వారు ఇదిగో ఈ సుంకరి వలె పాపం గురించి తెలుసుకొని దేవుని మందిరానికి వచ్చి ఈ సుంకరి వలె మోకాళ్ళు వేసుకుని ప్రభువా నేను పాపిని నన్ను క్షమించు అని అంటే అప్పుడు మరలా ఆయన క్షమించి నీతిమంతుల్లోకి నీతిమంతుల లెక్కలోకి దేవుడు చేరచ్చు. అట్లా కాకుండా ఎవరైనా ఇక్కడ ఉండే భక్తులు వాళ్ళు ఒకటే మీరు ఒకటే నేను ఒకటే అని అంటే అది పద్ధతి కాదు. హల్లెలూయా. అందుకని సంఘ